హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నారు, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు తమలపాకుతో మెహందీ అనేది తయారు చేసి చూపిస్తానండి. ఇది ఇన్స్టెంట్గా రెడ్ కలర్లోకి వస్తుందండి. ఇది తయారు చేయడం చాలా సులభం అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. తమలపాకులు ఒక 5-6 తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ముందుగా చూడండి, ఇలా తమలపాకులు తీసుకొని వీటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో అయినా సరే, ఇది చాలా తక్కువ క్వాంటిటీతో ఉంది కాబట్టి మిక్సీ జార్లో అయితే వద్దు. ముందుగా మనం వీటిని బాగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్. ఇలా అన్ని తమలపాకులను కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తమలపాకులని మనం రుబ్బుకోవాలి. ఇలా బాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో సున్నం అనేది యాడ్ చేసుకోవాలి. సున్నం తక్కువగానే వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా సున్నం వేసి మళ్ళీ బాగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసామండి. ఇలా బాగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇందులో వచ్చిన లిక్విడే మెహందీ లిక్విడ్ అన్నమాట. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక ఇంగ్రీడియంట్ అనేది కలుపుకోవాలి. అది ఏంటంటే కుంకుమ. కుంకుమ అనేది ఎర్రగా ఉన్న కుంకుమనే తెచ్చుకోండి. ఎర్రగా లేకుంటే మాత్రం ఇది పండదండి మెహందీ అనేది. ఇప్పుడు ఇందులో ఎర్ర కుంకుమ అనేది కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మిక్స్ అనేది చేసుకోవాలి. ఇలా పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసాను చిక్కగా అవ్వడానికి. అంత చిక్కగా ఏం అవసరం లేదండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మెహందీ లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక కాటన్ బడ్తో నేనైతే ముందుగానే మెహందీ డిజైన్ అనేది పెన్తో వేసుకున్నాను. ఎందుకంటే మనకు నచ్చిన డిజైన్ అనేది మనం ముందుగానే ఇలా పెన్తో గీసుకొని ఇప్పుడు ఒక కాటన్ బడ్ సహాయంతో మనం దీనిపై మెహందీ ఇలా డిజైన్ అనేది మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు ఈ పెన్ను మీద. చూసారు కదండి, మెహందీ అనేది పెట్టుకోవడం ఎంత సులభమో. ఇది ఒక 5-10 మినిట్స్ ఉంచుకొని తర్వాత వాష్ చేసుకుంటే సరే, మెహందీ అనేది పండుతుంది. ఇప్పుడు మనం అవుట్లైన్ కోసము అగరబత్తి స్టిక్ అన్నమాట, వాడి పాడేసిన స్టిక్ ఉంటుంది కదా, దాంతో నేను అవుట్లైన్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా అవుట్లైన్ డిజైన్ లాగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా మొత్తం అవుట్లైన్ అనేది వేసుకోవాలండి. చూడండి డిజైన్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా అన్నింటికి ఇలా అవుట్లైన్ అనేది వేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మెహందీ లిక్విడ్ అనేది తమలపాకుతో ఎలా తయారు చేసుకోవాలో. ఇది డ్రై అయ్యే వరకు మనం ఇలాగే ఉంచుకోవాలి. డ్రై అయిన తర్వాత దీన్ని వాష్ చేసి చూపిస్తానండి. ఇంకా డ్రై అనేది అవ్వలేదు, కొంచెం ఒక 5 మినిట్స్ అయితే డ్రై అనేది అవుతుందండి. ఇప్పుడు డ్రై అయిపోయింది, నేను వాష్ చేసి చూపిస్తాను. చూడండి, ఒక 5 మినిట్స్ పెట్టుకుంటేనే ఇంత ఎర్రగా అయింది. మీరు కావాలంటే ఒక 10 మినిట్స్ దాకా పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.